కానీ కానీ ఏ ఏ ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నాను అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయినా న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏబా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నేను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అట్ట అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ దండం పెడితే ఒక మాత్రం అంటే అను బాకే.
ఏ మాట ఏ మాట చెప్పు.
అదే మాట మాట మాటి మాటి మాట మాట అందులో అంటారా, మాట మాట అందులో అంటారా, అందులో అంటారన్నది ముందెరుగావంటే నాచారమ్మో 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 నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాచారమ్మో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ. జన సరి జన సరి తగిడ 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 తగిడ. ఏ ఒక్కటే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతానికి కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా.
పీకలేమంటావు?
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, టీప్లెక్స్ అందించి నా గుడిసెలు పెట్టు. కానీ ఆ మాట మాత్రం మాట ఆ మాటనే మాట మాటకు మాటి మాటికి మాట మాటకు అందులో అంటారా, మాట మాటకు అందులో అంటారా, అందులో అన్నది ముందెరుగా వస్తే నాచారమ్మ నాచారమ్మ నాచారమ్మో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాచారమ్మో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ.
ఏ మాట చెప్పు, ఏ మాట?
ఏడు సిరిసిర పరిసిరా
ఖచ్చితంగా కావాలా. ఈరోజు తారీఖు మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటే.
మరంతే ఎంతమంది ప్రేమించుకున్నా ఏం చేసుకున్నా కొట్టాడుకున్నా పీకులాడుకున్నా అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
పొదసమానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు, ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్టు, సరేనా?
ఆ ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం అనదే. మాట మాటకు మాటి మాటి మాట మాటకు మందులో అంటావా, మాట మాటకు మందులో అంటావా, మందులో అంటే నాచారమ్మ నాచారమ్మ నాచారమ్మ.